దావీదు అంటాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ మొక్కనై ఉన్నాను, నిత్యము ఆయన కృపయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను అంటాడు ఆయన. కీర్తన యాభై రెండు ఎనిమిది. ఆయన రాజు, ఇజ్రాయేలు పన్నెండు గోత్రాల మీద ఏక చక్రాధిపతిగా పరిపాలిస్తున్న గొప్ప చక్రవర్తిగా ఏలుబడి చేస్తున్నాడు దావీదు. లెక్క పెట్టలేనంత బంగారం ఉంది, లెక్క పెట్టలేనంత ఆస్తి ఉందండి దావీదుకి. ఇంత ఆస్తి పెట్టుకొని దేని మీద నమ్మిక ఉంచాడు ఆయన? దేవుని కృప యందు ఆయన నమ్మిక ఉంచాడు. ఆపదలో ఉన్నప్పుడు నిన్ను రక్షించడానికి నీ వారు సమీపంగా ఉండకపోవచ్చేమో. నువ్వు సమస్యల్లో బంధించబడి సమస్యలు నలిగిపోతున్నప్పుడు ఎవరు నీ వైపు చూడకపోవచ్చేమో, ఎవరు కూడా కడ వరకు నీ ఎంట ఉండకపోవచ్చేమో. నువ్వు కాని దేవుని కృప యందు నమ్మిక ఉంచితే అది ఇహమందును పరలోకమందును నిత్యములో కూడా ఆ కృప నీతో ఉండగలిగిన కృప యేసయ్య కృప. ఆమేన్.